తుఫాను ధాటికి దెబ్బతిన్న పంట పొలాల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు AP deputy CM Pawan Kalyan. యుద్ధ ప్రాతిపదికన పంట నష్టం అంచనా వేసి పరిహారం చెల్లిస్తామని రైతులకు భరోసానిచ్చారు.
మొంథా తుఫాన్తో ఏపీలోని అనేక జిల్లాల్లో పంటలు దెబ్బతినడంతో జరిగిన విపత్తు గురించి తెలుసుకుని రైతులకు భరోసా ఇచ్చేందుకు అధికార యంత్రాంగంతో పాటు నేతలంతా పొలం బాట పడుతున్నారు. బుధవారం పలు ప్రాంతాల్లో ముఖ్యమంత్రి పర్యటించారు. ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కూడా వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరులో పర్యటించిన పవన్ దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. స్థానిక రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా రైతుల పక్షాన నిలుస్తుందని పవన్ భరోసా ఇచ్చారు. మొంథా తుఫాన్ ప్రభావంతో 46,000 హెక్టార్లలో వరి, 14,000 హెక్టార్లలో ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయని వెల్లడించారు. మొంథా తుఫాన్ వల్ల రాష్ట్రంలో కలిగే నష్టాన్ని ముందస్తు చర్యలతో చాలా వరకు తగ్గించామన్నారు. సీఎం చంద్రబాబు ముందుచూపు కారణంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. మరోవైపు ఆక్వా రైతుల ఇబ్బందులు తమ దృష్టికొచ్చాయని సీఎంతో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు పాడైతే యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తామని, అలానే 2 రోజుల్లో మొత్తం చెత్తను క్లీన్ చేసేలా వేలాది మంది సిబ్బంది పనిచేస్తున్నారని వెల్లడించారు. ఎదురుమొండి, నాగాయలంక మండలాల్లో కోతకు గురైన రోడ్డు మరమ్మతులకు ఇప్పటికే టెండర్లు పిలిచామన్నారు.
ముఖ్యంగా ఎదురుమొండి, గొల్లమంద, నాగాయలంక మండలంలోది ప్రత్యేకించి అక్కడ ఈ కోతకు గురైపోయింది. మనం ఏం చేయాలంటే దానికి రోడ్డుకి 13.8 కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. 10,000 మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అందులో 5 లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం.
దివిసీమ ప్రాంతాల్లో ప్రతిసారి రైతాంగం దెబ్బతింటూనే ఉందని పవన్ కు స్థానికులు వివరించారు. దీంతో పంటలు నష్టపోయిన ప్రాంతాల్లో అధికారులను వెంటనే స్పందించి తక్షణ సాయం, నష్టపరిహారం అందించేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.